హలో అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే కూరల్లో రారాజు. మరి ఎవరు అనుకుంటున్నారు? ఇంకెవరో కాదు, వంకాయనండి. మరి అంత మంచి పేరున్న వంకాయని గుత్తి వంకాయ చేస్తే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. ఈ గుత్తి వంకాయని ప్రిపేర్ చేయడం చాలా ఎక్కువ టైం పడుతుందని పెద్ద ప్రాసెస్ అన్ని చేయడానికి కష్టపడుతూ ఉంటారు. చాలా సింపుల్ గా, చాలా ఈజీగా, ఎంత టేస్టీగా గుత్తి వంకాయని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి నువ్వులను వేసుకోండి. ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోండి. తెల్ల నువ్వులను తీసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి వన్ స్పూను జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకొని తర్వాత నాలుగైదు లవంగాలు వేసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మొత్తం కూడా అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. వీటిని వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడైతే మనకి ఈవెన్గా పర్ఫెక్ట్గా వేగుతుంది, లేదంటే మొత్తం కూడా కింద అడుగున మాడిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక పావు స్పూను మెంతులు వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను వేసుకోండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లిని ఒక ఐదారు వేసుకోండి. అలాగే ఏలక్కాయలు ఒకటి లేదా రెండు వేసుకోండి. నేను పెద్ద సైజులో ఉన్నది ఒకటి వేసుకున్నాను. అలాగే పల్లీని ఇక్కడ నేను వేయించి తీసుకున్నానండి. మీరు పచ్చి ఉంటే కూడా వాటిని వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. పచ్చిపప్పులు తీసుకున్నప్పుడు మనం స్టార్టింగ్లోనే పప్పును కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఆ తర్వాత వీటిని అన్నిటి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దాంట్లో కొద్దిగా చింతపండును కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గుత్తి వంకాయలని రెడీ చేయడం కోసం వంకాయలని తీసుకుని వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముందు వాటర్ తెచ్చిపెట్టుకోవాలండి. ఈ వాటర్లో మనం కట్ చేసిన వెంటనే వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్లో ముందుగానే మనం సాల్ట్ని వేసి పెట్టుకోవాలండి. సాల్ట్ వాటర్లో వంకాయలని ఈ విధంగా కట్ చేసిన వెంటనే మనం సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు అనేది కరుణను పట్టకుండా ఉంటాయి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే సాల్ట్ కలిపిన ఈ వాటర్లో వేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఇదే గుత్తి వంకాయలాగా మధ్యలోకి నేను నాలుగు సగాలుగా కట్ చేసుకున్నాను. ఈ వంకాయలని ఇప్పుడు ఆయిల్లోకి వాడ్చుకోవాలండి. అందుకే నేను ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని మనం ఈ విధంగా ఈ ఆయిల్లో పెట్టుకొని మొత్తం కూడా అన్నీ కూడా బాగా వాడ్చుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకి వంకాయలు అనేటివి ముందుగానే ఈ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవడం వల్ల మొత్తం అంతా కూడా ఇక్కడ మగ్గిపోతాయండి. అప్పుడు మనం కర్రీలు వేసుకున్నప్పుడు ఈజీగా ఉడికిపోతాయి. దీనివల్ల మనకు టైం ఎక్కువ అంత పట్టదు, చాలా తొందరగానే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ముందుగానే ఇలా ఆయిల్లో ఇలా వాడ్చి పెట్టుకోండి. ఇలా అన్నిటిని వాడ్చిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ వంకాయలంతా కూడా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అంతా కూడా స్టఫ్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఆ కర్రీనంతా కూడా మొత్తం వంకాయ లోపల స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకుని పెట్టుకోండి. గుత్తి వంకాయ చేసేటప్పుడు ఈ విధంగా నల్లని అంటే బ్లాక్ కలర్లో ఉన్న వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది గ్రీన్ కలర్లో ఉన్నట్టు కూడా చేస్తుంటారు, దానికంటే కూడా ఇలా నల్లగా ఉన్న వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే ఇక్కడ నల్ల వంకాయలు తీసుకొని చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకోవాలి. దీంట్లో నేను ఇక్కడ జీలకర్రని, మెంతులు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఇలా అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని అలాగే మధ్య కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బాగా మెత్తగా స్మాష్ చేసిన టమాటాలను ప్యూరీని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడరు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోండి. అంటే మీ కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇంతకుముందు మనం మిక్సీలో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాని, దాన్ని కూడా వేసుకొని మరోసారి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మరోసారి బాగా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మళ్ళీ దాంట్లో కావాలంటే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, వాటిని వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒక చిన్నగా కలుపుకోవాలి. అంటే ఈ విధంగా మనం కర్రీనంతా కూడా వంకాయలకంతా పట్టేలాగా మొత్తం అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి తర్వాత ఒక పది నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి వంకాయలు అనేటివి మనం సగం వరకు మనం ఆయిల్లోనే మగ్గించాం కదండి, మిగిలిన సగం ఈ పది నిమిషాల్లో బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చాలా చక్కగా సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొత్తిమీర చల్లుకొని దించుకోవాలి. ఈ విధంగా చేసిన గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లో తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. గుత్తి వంకాయని ఈ ప్రాసెస్లో చేశారనుకోండి చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.